సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని విజన్ స్కూల్లో కిసాన్ దివస్ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రైతుల ప్రాధాన్యతను విద్యార్థులకు వివరించారు. పాఠశాల ఆవరణంలో విద్యార్థులు పలు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ద్వారా విద్యార్థులు రైతులు ప్రాధాన్యతను గుర్తు చేసుకుంటూ రైతుల జీవన శైలి, కష్టాలు, దేశ ఆర్థిక వ్యవస్థలో వారి పాత్ర గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు రైతుల జీవన విధానం, వ్యవసాయం దేశాభివృద్ధిలో పోషిస్తున్న కీలక పాత్రపై ప్రసంగాలు చేశారు. అలాగే రైతుల కష్టాలను ప్రతిబింబించే నాటికలు ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ, ఇష్ట జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రవికిరణ్ రెడ్డి హాజరయ్యారు. విజన్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు షేక్ ఇబ్రాహీం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేయడం అనేది చాలా శుభసూచకమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నా. చాలా మంది ఏంటంటే రైతు అంటే చాలా చిన్న చూపు చూస్తారు కనుక ఆ రైతు యొక్క గొప్పతనము, ఆ రైతు చేసేటువంటి త్యాగాన్ని గురించి ఈరోజు ఈ స్కూల్లో పాటు అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిజంగా చెప్తున్నా కదా మా ఇబ్రాహిం సార్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. శిక్షణకు మారు పేరు ఎవరైతే ఉన్నారో నిజంగా చెప్తున్నా కదా ఆ విజన్ స్కూల్ విద్యార్థులు మీ క్రమశిక్షణ చూస్తుంటే భారత మాత గర్వించదగ్గటువంటి క్రమశిక్షణ మీదైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రైతులు చిన్న చిన్న ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రైతులు పాగడ కట్టుకొని నిజంగా చెప్తున్నా కదా ఆ లుంగిల మీద అది గోషి కట్టుకొని లుంగిల మీద నునుగు మీసాలు వేసుకొని వాళ్ళు చేసేటువంటి కష్టం, దుక్కు దున్నుతుంటే చెమట వస్తుంటే చెట్టు కింద కూర్చొని అమ్మ తెచ్చినటువంటి అన్నం తినుకుంటా రైతులు పడేటువంటి కష్టం యావత్ భారతదేశంలో డెబ్బై శాతం మంది ఈ రోజు రైతులు పడేటువంటి కష్టానికి నిర్వచనంగా వారు చేస్తున్నటువంటి త్యాగాలకు నిర్వచనంగా ఈ రోజు విజన్ స్కూల్ చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.